హాయ్ అండి, హలో, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నిన్న వచ్చేసి నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, అందులో money అనేది. సో ఇది వచ్చేసి ఈరోజు మీకు ఫుల్ వీడియో పెడుతున్నాను. సో ఎంత వచ్చింది అమౌంట్ ఏంటని చెప్తాను. సో ఇది వచ్చేసి డిబ్బి. సో లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశారు మా పిల్లలు. సో ఇప్పటికి వచ్చేసి 1 ఇయర్ అవుతుంది. ఇందులో వచ్చేసి పిల్లలకి ఈ చిన్న చిన్న విషయాలు కనుక మనం నేర్పిస్తూ ఉన్నామంటే పిల్లల మనీని ఎలా ఆదా చేసుకోవాలి, అది money వేస్ట్ చేయకోకుండా ఎలా ఉండాలి అనేది చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఒక అవగాహన వస్తుందన్నమాట. కాబట్టి మనం చిన్నప్పటి నుంచి ఏవైతే చిన్న చిన్న మంచి పనులు ఉంటాయో అవి నేర్పిస్తూ ఉంటే పెద్దయ్యాక అస్సలు మర్చిపోరండి, దాన్ని ఫాలో చేస్తూ ఉంటారు. బట్ దాని నుంచి వచ్చిన ఏదైతే ఉందో అది కూడా వాళ్ళ సక్సెస్, అంబా మేము దాచుకున్నాం money అని చెప్పేసి ఒక ఫీల్ ఉంటుంది. ఆ ఫీల్ని కూడా వాళ్ళు చాలా బాగా ఫీల్ అవుతారనమాట. అండ్ అదేవిధంగా వచ్చిన మనీని వేస్ట్ చేయకుండా వాళ్ళ కొరకు, అంటే వాళ్ళు ఇష్టపడేది, వాళ్ళకి గుర్తుండిపోయేది ఏదైనా కొనిచ్చామంటే కనుక సో వాళ్ళు ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో 1 ఇయర్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకా తర్వాత డిబ్బీ కొనేసి మళ్ళీ మనల్ని అడుగుతూ ఉంటారు, money వేస్తూ ఉంటారు. సో ఇలా దాచుకుంటూ ఉంటారు అన్నమాట. సో ఇదే అలవాటు పెద్ద అయిన తర్వాత కూడా మన మనీని ఎలాగా మనం దాచుకుని మనం ఏం కొనుక్కోవచ్చు అనేది ఒక అవగాహన వస్తుందన్నమాట. సో ఫైనల్గా అయితే ఇక్కడ డిబ్బీ అనేది పగలగొట్టేసారు. పగలగొట్టేసిన తర్వాత ఇందులో 5 రూపీస్ కాయిన్స్, అలాగే 10 rupees coins and 2 rupees coins, 1 rupee coins, అలాగే 500లు and hundreds, 200s, 50 rupees, 10 rupees, ఇలా ప్రతీది కూడా వాళ్ళ చేతికి ఏమిస్తే అది మాత్రం డిబ్బీలో వేసుకున్నారనమాట. సో ఇవన్నీ మట్టి డిబ్బీ కాబట్టి ఇదంతా మట్టిగా ఉన్నట్టు కొంచెం ఉన్నాయి. సో వాటిని అన్నిటిని కూడా మేము సపరేట్ చేసి బాగా క్లీన్ చేసేసి అప్పుడు ఫైనల్గా అయితే మీకు ఎంత వచ్చింది ఏంటనే చెప్తాను నేను, ఒకసారి చూడండి. సో ఇక్కడ మా చిన్నమ్మాయి అయితే చాలా ఎక్సైట్మెంట్ అనమాట, అసలు ఎప్పుడు పగలగొడదామా, ఎంత money వచ్చిందా ఏంటని చెప్పేసి. బట్ దీని నుంచి ఒక మంచి గిఫ్ట్ అయితే ఇవ్వాలనుకున్నాం అనమాట. ఆ గిఫ్ట్ ఏంటనేది కూడా నెక్స్ట్ వీడియో పెడతాను మీకు నేను, తప్పకుండా మర్చిపోకుండా ఆ వీడియోలో అయితే చూడండి. సో ఇది వచ్చేసి తను కూడా ముందు ఒక చాప వేసేసుకున్నారు, ఒక క్లాత్ వేసేసుకున్నారు, దాన్ని పగలగొట్టేశారు. money అంతా వాళ్ళకే, అంటే మేమేది ఇన్వాల్వ్ అవ్వకుండా వాళ్ళతోటి చేపిస్తాను అనమాట. ప్రతిదీ కూడా ఎంత అమౌంట్ వచ్చింది ఏంటి, కాయిన్స్ ఎన్ని వచ్చినాయి, ఎలా క్లీన్ చేయాలి ఏంటి అనేది అంతా కూడా చూపిస్తున్నాను. సో
డబ్బులు ఇచ్చి పిల్లలకి మనం వెళ్ళి ఏమైనా కొనుక్కుని తినండి అన్నీ చెప్పేదానికంటే ఇలా మనం వాళ్ళ చేతికి ఇచ్చి ఒక డిబ్బీ కొనిచ్చేసి వాళ్ళు వేసుకోండి అని చెప్తుంటే కనుక వాళ్ళు చాలా బాగా ఫీల్ అవుతారు. అలాగే ఆదా చేసుకుంటారు అనమాట చిన్నప్పటి నుంచి. ఓకే, money ఇలా మనం ఆదా చేసుకోవాలి, మన పేరెంట్స్ మాకు ఇలా నేర్పించారు, మా పేరెంట్స్ నాకు ఆదా చేసి ఇలా కొనిచ్చారు కదా, సో ఇది కూడా నేను చెయ్యొచ్చు అని చెప్పేసి ఒక అవగాహన వస్తుంది అనమాట వాళ్ళకి.
ఇది చాలా చాలా మంచి మంచి ఐడియా అనమాట అండి, చాలా బెస్ట్ ఐడియా అనమాట ఇది. సో ఎవరైనా ఈ వీడియో కనుక చూస్తుంటే కనుక మీ పిల్లలకి ఈ అలవాటు అనేది చిన్నప్పటి నుంచి అలవాటు చేయడం చాలా మంచిది. సో బట్ ఇలా వచ్చేసి మనం ఎంత వేసేయాలి, ఇందులో వేలు వేలు వేసేయాలా రోజుకు వచ్చేసి, లేదంటే నెలకు వచ్చేసి ఎంత వేయాలని కాదు, మన బడ్జెట్కి తగ్గట్టే మనం ఎంత సంపాదిస్తామో నెలకి, లేదంటే వారానికి ఎంత సంపాదిస్తామో అంత అందులో వచ్చేసి ఒక 10% అలా పక్కన తీసి అలా పిల్లల చేతికి ఇచ్చి వాళ్ళతో వేపిస్తే కనుక వాళ్ళ ఫ్యూచర్ అనేది ఒక అవగాహన వస్తుంది అనమాట. సో అండ్ money వేస్ట్ చేయకుండా ఉంటారు. నవ్వేడేస్లో పిల్లలు చాలామంది కూడా మా డబ్బులు చేతికి రాగానే అది కొన్నామా, ఇది కొన్నామా, అది తిన్నామా, ఇది తిన్నామా అని చెప్పేసి చాలామంది ఆలోచిస్తారు. బట్ అవన్నీ అవాయిడ్ చేయాలంటే పిల్లలకి మంచి నేర్పించాలనుకుంటే సో డబ్బుల విషయంలో ఇది ఒక బెస్ట్ థింగ్ అని చెప్పి నేను చెప్తాను అనమాట. సో ఇది వచ్చేసి ఫైనల్గా వీళ్ళైతే మొత్తం క్లీన్ చేసేసారు, కలెక్ట్ చేసేస్తున్నారనమాట. సో మేమైతే <laughs> నవ్వుకుంటున్నాము, నేను మా హస్బెండ్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఫేస్ వచ్చేసి చాలా హ్యాపీగా ఉందనమాట. సో ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళు తెలియట్లేదు కాబట్టి మేము చెప్తుంటున్నాము. సో వాళ్ళతోటే చేపిస్తున్నాం. నేను పగలగొట్టేసిన తర్వాత మనం వెళ్ళి ఇన్వాల్వ్ అయిపోయి మనం తీసి అన్నీ పక్కన పెట్టే కంటే వాళ్ళతోటే కాయిన్స్ 1 రూపీ కాయిన్ ఎంత వచ్చింది, 2 రూపీ కాయిన్ ఎంత వచ్చింది, అండ్ 500 ఎంత వచ్చినాయి, 10 కాయిన్స్ ఎంత వచ్చినాయి, ఇలాగ ఏ కాయిన్ కానీ ఏ నోట్ కానీ ఎంత వచ్చింది ఏంటంటే వాళ్ళతో చేపిస్తే కనుక చాలా హ్యాపీగా మా చిన్నమ్మ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయిపోయింది. అప్పటి నుంచో అంటుంది, డిసెంబర్ ఫస్ట్ వీక్ నుంచి స్టార్ట్ చేసింది పగలగొడతానని చెప్పేసి. బట్ మేమైతే కొంచెం ఓపిక పెట్టామన్నమాట, క్రిస్మస్ వరకు చూద్దాం అని చెప్పేసి. సో ఇవి వచ్చేసి అన్నీ 1 రూపీ కాయిన్స్, ఇవి వచ్చేసి 2 రూపీ కాయిన్స్ అండి. సో ఇవి వచ్చేసి 10 rupees and 5 rupees coins. 5 rupees coins చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. సో ఇవి వచ్చేసి notes, 500 notes, 200 notes and 50 rupees, 10 rupees note కూడా ఉందన్నమాట. సో చూసారు కదా మీరు లైవ్లోనే క్లియర్గా. సో ఇలాగే వేపించి చివరికి ఇలాగైతే మేము ప్లాన్ చేసాము. ఒక మంచి గిఫ్ట్ అయితే తనకు ప్లాన్ చేసామన్నమాట. సో ఆ గిఫ్ట్ ఏంటి అనేది, ఏం కొంటాం అనేది కూడా మీకు వీడియో అనేది తప్పకుండా షేర్ చేస్తాను. సో ప్లీజ్ మీరు కూడా చిన్న చిన్న సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూస్తుంటే కనుక తప్పకుండా సపోర్ట్ చేస్తారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. మర్చిపోకుండా సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఛానల్ని, అలాగే షేర్ చేయండి మీకు ఎవరికైనా. సో ఫైనల్గా కౌంట్ చేసేసిన తర్వాత ఈ రైటింగ్ కూడా నేను రాసింది కాదు, మా హస్బెండ్ రాసింది కాదు, మా అమ్మాయి రాసిందే. సో 500 నోట్స్ ఎన్ని వచ్చాయి, అలాగే 2 ఎంత వచ్చాయని క్లియర్గా వేసింది. ప్లీజ్.